UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కుంచపర్తి గ్రామంలో గల దళితవాడ కురుస్తున్న భారీ వర్షాలకు ముంపునకు గురైన పరిస్థితి అగుపిస్తూ ఉంది. ఇండ్ల చుట్టూ కూడా మురుగునీరు, వరద నీరు చేరిన పరిస్థితి ఉంది. ఇండ్ల లోపల నుండి ప్రజలు బయటకు వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరికొద్దిసేపు అయితే ఇండ్లలో కూడా వరద నీరు చేరి ప్రజలు తమ యొక్క నివాస గృహాలలో ఉండే అవకాశం లేకుండా పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మరి అధికారులు కానీ గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ పట్టించుకున్న పాపాన పోలేదని దళిత పేదలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఎప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వారి యొక్క సమస్యను పరిష్కారం చేసేదానికోసం వారికి పునరావాసం కల్పించి అట్టి వరదను ఎన్ఎస్పి కాలువకు మళ్లించే యొక్క ప్రయత్నం చేయాలని వారు మొరపెట్టుకుంటున్న పరిస్థితి ఉంది.